సెబీ సహారా వివాదం కారణంగా నిలిచిపోయిన సహారా ఇండియా ఖాతాదారుల పేమెంట్లను త్వరలో జరిగే విధంగా కృషి చేయాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ను శనివారం సహారా ఫీల్డ్ కార్యకర్తలు కలిసి విజ్ఞప్తి చేశారు. సిఆర్సీఎస్ ద్వారా చెల్లించడానికి గత జులైలో ఐదు వేల కోట్ల రూపాయలను విడుదల చేయగా ఇప్పటి వరకు ఐదు వందల కోట్ల రూపాయలు కూడా చెల్లించలేదని తెలిపారు. ఖాతాదారులు ఏజెంట్ల ఇళ్లలోకి వచ్చి గొడవలు చేస్తున్నారని తెలియజేశారు. త్వరగా ఈ సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలని వారు కోరారు.
ఈరోజు మనం గౌరవనీయులు హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారిని కలవడం జరిగింది. మీరు అందరూ కూడా చెమటోడ్చి కష్టపడి పొద్దున్నే రావడం జరిగింది. మన శంకర్ గారు, భీమాశంకర్ గారికి కృతజ్ఞతలు చెప్పాలి వీరికి.
భీమశంకర్ అందరు అందరు ఇంతమందిని గ్యాదర్ చేసిన పర్సన్.
వీరే నిన్న తొందరగా, అంటే ఇంకొక రోజు ముందు చెప్తే గట్టిగా కంగ్రాలేషన్, ఇంకొంచెం ముందు చెప్తే ఇంకెక్కువ మంది అటెండ్ అయినా అయినా చాలా సంతోషం, మన అందరం సీనియర్లు రావడం జరిగింది.
ఇంకా ఇంకా మ్యాక్సిమం
సార్ కూడా కృతజ్ఞతలు, కంగ్రాలు. ఎందుకంటే మన బాధను వినడం జరిగింది. నిన్న జమ్మికుంటల ప్లస్ ముల్కనూర్ల కుమార్ గారు ఎనభై మందితో ఎల్కతుర్తిల వాళ్ళు ఒక ఐదారు గంటలు నిలబడి రోడ్డు మీద సారు మండలాలు తిరుగుతూ వస్తుంటే అక్కడ కలిసి ఇవ్వడం జరిగింది.
ఎల్కతుర్తి ఎల్కతుర్తి మన welcome చేసి
ఇరవై నిమిషాలు మీ సమస్య తీస్తా అని చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మనం ప్రశాంతంగా మాట్లాడినారు. మీ సమస్య నాకు తెలుసు, నేను తప్పకుండా మన ఇక్కడ మంత్రిగా నేను మీ సమస్యను నేను తీరుస్తా, తొందరగా క్లియర్ అవుతుంది, నేను హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాను మనకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఎట్లా అనేది ఇంకా పూర్తిగా తెలియదు. ఒక రెండు పేజీల పత్రం రాసి ఇవ్వండి అని చెప్పడం జరిగింది. మళ్ళీ ముల్కనూరు వాళ్ళు ఐదో తారీఖు ఏదో టైం తీసుకున్నారు. అప్పటికి మనము ఏదైతే మన సమస్య ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అది వాస్తవంగా చెప్పినాం, నేనైతే క్లియర్గా చెప్పినాం మేము సార్ ఈరోజు మేము ఇక్కడ మన ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల నుంచి మనం ఇక్కడ ఉండడం జరుగుతూ ఉంది. చాలా బీనలు తీసుకున్నాం, కోట్ల మంది ఖాతాదారులు, లక్షల మంది ఇక్కడ ఈ ఏరియాలో లక్షల మంది ఎఫెక్ట్ అయింది, వేల మంది ఖాతా కార్యకర్తలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఇంట్లో ఉండలేని పరిస్థితి, కార్య ఖాతాదారులు ఇంటి మీదకి వచ్చి గొడవ వేయడం జరుగుతుంది. తొందరగా ఆల్రెడీ హోమ్ మినిస్టర్ గారు ముందు మాకు సాయం చేయడం జరిగింది, సిఆర్సి ద్వారా పేమెంట్ చేస్తాను, కానీ అది లేట్ అవుతుంది సార్, పదివేలు పదివేలు ఇస్తూ ఉన్నారు, అది తొందరగా క్లియర్ చేస్తే మా కష్టాలన్నీ తీరిపోతాయి, తొందరగా చేయాలని చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ సమస్యను తీరుస్తా అని మనకు సార్ హామీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ రెండు పత్రాలు ప్లస్ మనకు సెబీకి మనకి ఏం జరిగింది, కోర్టు తీర్పు ఏమొచ్చింది, అదంతా ఒక ఒక బుక్లెట్ తయారు చేసి సార్కు మనం సమర్పిస్తాం. అది ఐదు తారీఖు, ఎందుకంటే వారు రేపు సోమవారం నాడు ప్రమాణ స్వీకారాలు వెళ్తారు కాబట్టి వచ్చిన తర్వాత చేద్దాం. తప్పకుండా మనం ఈ కార్యక్రమం మళ్ళీ మళ్ళీ ఒకసారి ఐదు తారీఖు ఏదో చెప్తా అంటున్నారు.
పర్సనల్గా మెయిన్ సీనియర్స్ వచ్చి దాన్ని సబ్మిషన్ చేద్దాం.
దయచేసి మళ్ళీ మీరు అందరూ మీ సమూహం ఏదైతే ఉంటుందో, మీ టీం ఏదైతే ఉంటుందో అందరం యూనిఫామ్లో అద్దం టై కట్టుకొని ఆ రోజు ఇంకెక్కువ గ్యాదర్ చేద్దాం.
పర్సనల్
తప్పకుండా మనం అటెండ్ అయ్యి మళ్ళీ సార్కు మళ్ళీసారి చెప్దాం. ఇంకొకటి కూడా ముఖ్యంగా ఈ కరీంనగర్ వాళ్ళకు నేను చెప్పేది ఏంటంటే, మీరు రెగ్యులర్గా ఎప్పుడైతే అప్పుడు కలుస్తూ ఉండండి ఇక్కడికి వచ్చి ఇరవై మంది ముప్పై మంది, ఎందుకంటే అతనికి
నియరెస్ట్
Chandra sir,
గుర్తుండడానికి.
Chandra sir,
సార్కు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి Mallesham sir. Sir thank you sir, thank you. మీరే మీరు బీజేపీ సంబంధం ఉంది కాబట్టి sir thank you sir, thank you Mallesham sir.
నెక్స్ట్ Mallesham sir Bhimashankar గారు కలిసి మనను తీసుకోవడం
Sir బాగా కాబట్టి
తిరిగి తీసుకురావడం
జరిగింది.
పిఆర్పి నుండి payment
జరిగింది.
Thank you thank you sir.
Delay అవుతున్నాయి కాబట్టి మన కంపెనీకి పర్మిషన్
Yes yes,
అదే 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 అన్ని అడిగినాం, చెప్పినాం,
వచ్చినట్టు.
super super.
చేస్తా అన్నారు. దానికి సంబంధించి రాసిస్తాము. ఐదు తారీఖు ఉంటుంది. మళ్ళీ దయచేసి మీరు అందరూ మళ్ళీ మనందరం మన ఇంకెక్కువ టీం తీసుకొని వద్దాం ప్రశాంతంగా.
మళ్ళీ ఒకసారి కలవడానికి
వాళ్ళ మండల ప్రెసిడెంట్స్ వాళ్ళందరూ టైం ఇస్తున్నారు.
ఇట్లా కాకుండా అదే రోజు ఒక్కటి
అప్పుడు కూర్చొని ఆయనతో ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు మాట్లాడేటట్టు మన వినతి పత్రం ఇస్తూ ఆ రెండు పేపర్లు ఏదైతే కంపెనీకి మనకి ఏం జరిగింది, కోర్టుకి ఏం జరిగిందని మనం చేద్దాం. ఇంతకుముందు కూడా ఆనరబుల్ సార్ ఫోన్ చేయంగా చేయంగా లేపడం జరిగింది. సార్ మాట్లాడిండ్రు. సార్ ఇట్లా మేము మంచిర్యాల, కరీంనగర్, హన్మకొండ రీజన్ ఒక వంద మంది వచ్చి ఇక్కడ మేము సార్కు వినతి పత్రం ఇస్తాం. ఇప్పుడు మీటింగ్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. మన కోసమే
Already discuss
దాంట్లో కూడా చెప్పడం
చెప్పింది.
చేశారు సార్ అందులో.
చెప్పడం కూడా జరిగింది.
ఇక్కడ సీనియర్ కార్యకర్తలు ఎస్టీరావు గారు, బీటీ కుమార్ గారు, కరీంనగర్, మంచిర్యాల, హన్మకొండ సీనియర్లు అందరూ అక్కడ అటెండ్ అయ్యిండ్రు. వాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు, వాళ్ళకి thanks చెప్తున్నాను. సార్ మనకు మన కోసం పది నిమిషాలు చెప్పడం జరిగింది. కాబట్టి మనందరం దీన్ని మనం కరీంనగర్ వాళ్ళకు నేను చెప్తున్నా ఏంటంటే, కరీంనగర్ వాళ్ళు కానీ హన్మకొండ కానీ మన లోకల్గా ఉన్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ టైం దొరికితే అప్పుడప్పుడు ఇరవై మంది ముప్పై మంది వచ్చి కలవండి.
లోకల్
కలిస్తే ఏమైతే అంటే వీళ్ళకి ప్రా ప్రాబ్లం
రిమైండర్ చేసినట్టు
రిమైండ్ అవుతా ఉంటుంది.
ఆయనకు రిమైండర్ అవుతుంది.
అవును.
కాబట్టి చేద్దాం. ఐదు తారీఖు ఏదో అన్నారు, చూద్దాం. మళ్ళీ ఒకసారి వాట్సాప్ పెట్టుకుందాం, చెప్తే అందరికి మనం కలిసేద్దాం. కాబట్టి అందరూ కూడా నిరాశ పడవలసిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి.
ధైర్యంగా ఉండండి, వ్యవహారాన్ని ఉండండి, సమస్య పరిష్కారం
కోర్టులో కూడా సెప్టెంబర్ మూడు నాలుగు ఐదు ఉంది.
మూడు రోజులు
మళ్ళీ అందరూ చెప్తా ఉన్నారు అది క్లియరెన్స్ అయిద్దని. మనం మొన్ననే ఐదు ఉండే ఏప్రిల్ ఇరవై మూడు నాడు డెఫినెట్గా తప్పకుండా అయిద్దని మనం మనం భగవంతుని ప్రార్థిస్తున్నాం. మనం కూడా చెప్తాను, మన మొర తప్పకుండా వింటాడు. పది లక్షల కోట్ల మంది మొర దేవుడు తప్పకుండా వింటారు.
జనాలు జనాలే కూడా.
తప్పకుండా కోర్టులో మూడు నాలుగు ఐదు సెప్టెంబర్ క్లియర్ అయింది అనుకుంటా ఉన్నాం. ఇంకోటి నార్త్ సైడ్ అందరు మినిస్టర్లు, ఎవరి మన హోంశాఖ మంత్రిని అందరినీ కలుస్తూ ఉన్నారు.
సార్, అన్ని అన్ని చోట్ల మినిస్టర్లకు అందరికీ
కార్యకర్తలు కార్యకర్తలు ఖాతాదారులు అందరూ కలిసి ఇక్కడ మనం మనం ఓన్లీ కార్యకర్తలే వచ్చినాం, కానీ అక్కడ కార్యకర్తలు ఖాతాదారులు కలిసి కలుస్తూ ఉన్నారు.
సీనియర్లు చాలా అటు అటు కస్టమర్
కాబట్టి అక్కడ చాలా బ్రహ్మాండంగా ప్రోగ్రామ్ చేస్తాను. ఫస్ట్ టైం మనం ఇక్కడ చేస్తున్నాం. మీ అందరికీ thank you ఇక్కడికి వచ్చినందుకు.
వాళ్ళు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
వాళ్ళు ఫోర్ ఫైవ్ ఇయర్స్ చేస్తాను, మనం ఇప్పుడు చేసినాం.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ అక్కడ చేసి నార్త్ సైడ్ చేస్తున్నారు ఆల్రెడీ.
దీన్ని ఉధృతంగా చేద్దాం, వాళ్ళందరితో కలిసి మనం చేసుకుందాం. కాబట్టి thank you, మీరు అందరు వచ్చినందుకు. మళ్ళీసారి కలుద్దాం. టెన్షన్ పడకండి, అందరికీ మంచి రోజులు మంచి
నెక్స్ట్ నెక్స్ట్ అనేది మళ్ళీ గ్రూపులో అది గ్రూపులో పోస్ట్ చేద్దాం మనకు అదే.
రండి సార్.
రోజులు రాబోతా ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ పాతలాగా మనం దానికన్నా ఎక్కువ బిజినెస్ చేసుకొని.
సార్ ఇక్కడే ఉన్నాము.